ఫార్ములా ఈ కార్ రేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఏసీబీ దర్యాప్తు ఆధారంగా కేసు నమోదు చేసింది ఈడీ. కేటీఆర్, అరవింద్ కుమార్, బిఎల్ఎన్ రెడ్డిపై ఈడీ కేసు నమోదు చేసింది. మనీ లాండరింగ్, ఫెమా ఉల్లంఘన కింద ఈడీ కేసు నమోదు చేసింది. ఏ వన్ గా కేటీఆర్, ఏ టూ గా అరవింద్ కుమార్, ఏ త్రీగా బిఎల్ఎన్ రెడ్డిని చేర్చింది. ఏసీబీ ఫిర్యాదు ఆధారంగా కేసు నమోదు చేసింది ఈడీ. అవును, ఇప్పుడు ఫార్ములా ఈ రేస్ కి సంబంధించి రంగంలోకి ఈడీ దిగింది. ఈడీ రంగంలోకి దిగి కేసు నమోదు చేసింది. ఫార్ములా ఈ కార్ రేస్ లో కీలక పరిణామానికి సంబంధించిన బిగ్ బ్రేకింగ్ news చూస్తున్నారు. ఏసీబీ దర్యాప్తు ఆధారంగా కేసు నమోదు చేసింది enforcement directorate. KTR, Arvind Kumar, BLN రెడ్డిలపై ED case నమోదు చేసింది. మనీ లాండరింగ్, ఫెమా ఉల్లంఘన కింద ఈడీ కేసు నమోదు చేసిన అంశానికి సంబంధించిన బిగ్ బ్రేకింగ్ news చూస్తున్నారు. ఏ వన్ గా కేటీఆర్, ఏ టూ గా అరవింద్ కుమార్, ఏ త్రీగా బిఎల్ఎన్ రెడ్డిలపై కేసు నమోదు చేసింది. ఏసీబీ ఫిర్యాదు ఆధారంగా రంగంలోకి దిగింది ఈడీ. రంగంలోకి దిగడమే కాదు, కేసు నమోదు కూడా చేసిన దానికి సంబంధించి మీరు చూస్తున్నారు. ఇప్పటికే ఇదే అంశానికి సంబంధించి ఇటు హైకోర్టులో వాదనలు జరిగిన సందర్భాన్ని మనం చూసాం. ఏసీబీ కేసు నమోదు చేసిన తర్వాత క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు కేటీఆర్. కేటీఆర్ టీం రంగంలోకి దిగింది. లీగల్ టీం రంగంలోకి దిగి క్వాష్ పిటిషన్ దాఖలు చేసింది. ఆ తర్వాత వాదనలు జరిగాయి. డిసెంబర్ ముప్పై వరకు అరెస్టు చేయొద్దు అంటూ కూడా కోర్టు డైరెక్షన్స్ ఇచ్చింది.